ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
నమస్తే మరియు స్వాగతం సూరత్ పక్కా లోకల్ ఛానల్, మీ సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్. చూస్తున్నారు కదా, ఈరోజు మనం వచ్చున్నాం saboori fashion. Saboori fashion నుంచి పార్సల్ వెళ్తున్నటువంటి కలెక్షన్స్ ఇవి. పార్సల్ వెళ్తున్నటువంటి కలెక్షన్స్. లోపలికి వెళ్దాం మనము. సో ఇదంతా కూడా మనం ఎంటర్ అవ్వగానే మనకు ఇటు సైడ్ మొత్తం కనిపించేది ఇదంతా కూడా సెక్షన్ వచ్చేసి సూట్ మెటీరియల్, డ్రెస్ మెటీరియల్ కి సంబంధించినటువంటి సెక్షన్, డ్రెస్ మెటీరియల్ సెక్షన్. ఇక మనం ఇట్లా కిందకు మెట్లు దిగిపోతే Saboori Fashion sarees and dresses biggest manufacturer, dresses and sarees కు బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్. పైన డ్రెస్ మెటీరియల్ చూసి వచ్చినాం. ఇవి వచ్చేసి డ్రెస్సులు. డ్రెస్సులు చూస్తూ ఉన్నారు కదా, డ్రెస్సులు 85 రూపాయల నుంచి ప్రారంభమవుతాయి. 85 రూపాయల నుంచి ప్రారంభమవుతాయి. ఇక్కడ ఉన్నాయి కదా 3 పీస్ సెట్, ఇది 3 పీస్ సెట్. 2 పీస్ సెట్ కావాలన్నా కూడా దొరుకుతాయి, కోట్లు కావాలన్నా కూడా దొరుకుతాయి, top top bottom, top bottom legging కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి కస్టమర్ ఇచ్చినటువంటి ఆర్డర్కు మడతలు పెడతా ఉన్నారు వీళ్ళు. కస్టమర్లు వచ్చి ఉంటే సెలెక్షన్ చేసిన వాటిని మడతలు పెడతా ఉన్నారు. ఇదంతా కూడా వర్క్ శారీస్కు సంబంధించినటువంటి సెక్షన్. ఇవి వచ్చేసి డైలీ వేర్కి సంబంధించినటువంటి కలెక్షన్స్. దీంట్లో ఉండేటివన్నీ డైలీ వేర్, దీంట్లో ఉండేటివన్నీ కూడా డైలీ వేర్ కలెక్షన్స్. ఇవన్నీ కూడా మనకు లెంత్ అండ్ విడ్త్లో ఎటువంటి కాంప్రమైజ్ లేదు. ఇవన్నీ కూడా సిల్క్ శారీస్కు సంబంధించినటువంటి సెక్షన్. మన అక్క, మన మేడము, మన చెల్లెలు ఇడు ఉంది. నమస్తే అమ్మా, ఏం చేస్తా ఉన్నారు?
నమస్తే సార్.
బుక్ పట్టినావు, బిల్లు పట్టినావు?
సార్ ఆర్డర్ ఇచ్చారు, సో వాళ్ళకి బిల్ చేస్తున్నాను.
Video call selection. Okay, ఇవన్నీ కూడా వీడియో కాల్ సెలెక్షన్స్ లోన. మరి మన వాళ్ళకు కూడా ఇంకా రాబోతున్నటువంటి వాళ్ళకు, రావాల్సినటువంటి వాళ్ళకు చూపించాల్సిన కలెక్షన్ రెడీ చేసుకోమా.
రెడీ చేస్తాను సార్, జస్ట్ ఇవి అయిపోతే నేను చేస్తాను సార్, ఒక 5 minutes time.
Okay, so ఇది సబూరి ఫ్యాషన్కి సంబంధించినటువంటి వీడియో. కస్టమర్ ఆన్లైన్ ఫోన్ చేసినప్పుడు సెలెక్షన్ చేసుకున్నారు, వాటిని ఆమె ప్యాకింగ్ చేస్తూ ఉన్నది. గో గివే గుట్టలు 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 ఎన్నోటి సెలెక్షన్ చేసుకున్నారు చూడు. గో దీంట్లో వర్క్ శారీస్ సెలెక్షన్ చేసుకున్నారు, డైలీ వేర్ శారీస్ సెలెక్షన్ చేసుకున్నారు. ఇవన్నీ కూడా మన సౌత్ ఇండియాకి సంబంధించిన సిల్క్ శారీస్ కలెక్షన్స్ సెట్ చేసుకున్నారు. వీటితో పాటు సో ఇంకా కొనేటటువంటి వాళ్లకు, ఇంకా సూరత్ రాబోయేటటువంటి వాళ్లకు లేటెస్ట్ కలెక్షన్ అండ్ అప్డేట్స్ ఈ వీడియోలో ఇస్తాం.
పూర్తిగా చూసేసేయండి. నమస్తే మేడం.
నమస్తే సార్.
కస్టమర్లకు ఆన్లైన్లో చూపించేది అయిపోయింది. సో నా కోసం మొత్తం ఇంత పట్టు సాగరం, సిల్క్ శారీ సాగరం పెట్టున్నా.
అవును సార్. అవును sir.
నేను ఒక్కొక్కటి అడుగుతా, దాని ప్రకారంగా నాకు ఎక్స్ప్లెయిన్ చేయి మేడం.
Okay sir.
నాకు ఇష్టమైనది తీస్తా, చిలక పంచాంగం మాదిరిగా ఈరోజు, ఓకేనా?
Okay okay sir.
ఇది వచ్చేసి ఫస్ట్ ఆఫ్ వచ్చేసి మనకు డిజిటల్ ఇండియా మేడం, దీని గురించి చెప్పరా?
డిజిటల్ ఇండియాలో శారీ సార్.
ఎన్ని పీసులు సెట్?
ఇవి వచ్చేసి 4 పీస్ సెట్ వస్తుంది సార్. మనకి 4 piece set వస్తుంది.
4 pieces. Okay,
ఇందులో మనకి 25 డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
25 designs available ఉంటాయి.
Yes sir.
okay,
Yes sir. Rich పళ్ళు ఉంటుంది అండ్ రిచ్ లుక్ ఉంటుంది.
రిచ్ లుక్ ఉంటుంది. డిజిటల్ ఇండియా మనం చూస్తూ ఉన్నాము.
ఎస్ సార్.
డిజైన్స్ ఎన్ని మేడం?
ఇందులో 20 డిజైన్స్ ఉంటాయి.
20 డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. కొన్ని డిజైన్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. సెట్ ఎంత ఉంటుంది మేడం?
ఇది వచ్చేసి సెట్ 630 సార్.
కాదు, సెట్ ఎన్ని పీసులు ఉంటాయి?
ఇది వచ్చేసి 4 పీస్ సెట్ వస్తుంది. 4 డిఫరెంట్ కలర్స్ వస్తాయి సార్.
4 పీసెస్ సెట్ అంట. 4 కూడా డిఫరెంట్ కలర్, డిఫరెంట్ లుకింగ్ లో ఉంటాయి.
డిఫరెంట్ లుకింగ్లో ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి.
ఇది మనకు డిజిటల్ ఇండియాకి సంబంధించినటువంటి కలెక్షన్స్. ఖచ్చితంగా 6+ కట్ ఉంటుంది విత్ బ్లౌజ్ 6 కదమ్మా సో ఉంటుంది.
630. Yes sir.
మొత్తం కూడా ఓపెన్ చేసి చూపించలేము, అది డిజిటల్ ఇండియా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నా దగ్గర పెట్టుకొని ఉన్నా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను. ఇది వచ్చేసి మనకు జుల్హా మేడం. ఇది
ఇందులో వచ్చేసి 25 డిజైన్స్ ఉన్నాయి sir.
25 designs. okay,
Each one design 4 piece colour chart ఉంటుంది. 4 కంపల్సరీ సెట్ తీసుకోవాల్సి ఉంటుంది.
సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. Okay Madam.
Yes sir.
Next వెటియాన్
ఇందులో కూడా మనకి 20 డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. 4 పీస్ సెట్ వస్తుంది. 4 పీస్ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓపెన్ చేసి చూపించండి మేడం, కొద్దిగా పొడుగు వేసేయండి.
వేస్తాను.
సో ఇవన్నీ కూడా సిల్క్ శారీస్, దసరాకు దీపావళి వరకు ట్రెండింగ్ నడిచే కలెక్షన్స్.
ఇది వచ్చేసి మోర్ పించ్లో వచ్చేసి ఫ్లవర్ కాన్సెప్ట్లో గోల్డ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. 4 కలర్ చార్ట్ ఉంటుంది. సెట్కి 4 వస్తాయి కంపల్సరీ.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి వజహాహి సిల్క్
వజహాయి సిల్క్లో ఇందులో వచ్చేసి 30 డిజైన్స్ ఉన్నాయి సార్. 30 డిజైన్స్లో ఈచ్ వన్ డిజైన్కి 4 కలర్ చార్ట్ వస్తుంది. 4 డిజైన్స్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది.
తీసుకోవాల్సి ఉంటుంది.
Yes sir.
Okay madam కూడా తెలుగులో చెప్తున్నారు కాబట్టి నేను డబ్బింగ్ చెప్పలేను. నెక్స్ట్ వచ్చేసి కుబేరా పట్టు.
ఈ కుబేర పట్టులో గోల్డ్ షైనింగ్ లో వస్తుంది సార్. ఇందులో వచ్చేసి మనకి కంప్లీట్ గోల్డే ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి 25 డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒక సెట్ కి 4.
4 పీసెస్ వస్తాయి.
ఎస్
అర్థమవుతున్నది కదా? ఒక్కొక్క పట్టు పేరు చెప్పిన కుబేరా చదివినా, ఇందాక వచ్చేసి శ్రీదేవి చదివిన, ఇట్లా వీటికి సంబంధించి ఈ డిజైన్ లో మనకు 25 డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. బట్ అవన్నీ ఒక్కొక్క పేరు మీద ఉన్న 25 25 25 30 40 డిజైన్స్ చూపించలేము కాబట్టి ఒక్కొక్క పేరుకు ఒక్కొక్క చీర చూపిస్తా ఉన్నాం. మోర్ డిజైన్స్ కోసం ఒక్కసారి మీరు మేడంతో మాట్లాడండి. ఇవన్నీ కూడా 4 4 pieces set, 4 4 pieces set అని చెప్పేసి అన్నారు.
ఎస్ సార్.
ఒక్క సెట్ కూడా పంపిస్తారా, లేదా అంటే మినిమం ఆర్డర్కి ఏమన్నా పెట్టినారా?
అవును సార్.
5,000 10,000 గట్లా?
మినిమం బిల్ వచ్చేసి 10,000 to 15,000 sir.
10 నుంచి 10,000 15,000 రూపాయలు చూపించుకోవాల్సి ఉంటుంది, తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి market Mahalakshmi.
Yes sir.
Market Mahalakshmi ఈ పేరు వచ్చేసి మార్కెట్ మహాలక్ష్మి. దీంట్లో ఎన్ని డిజైన్లు మేడం?
ఇందులో 30 డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి సార్.
30 డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి.
30 డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఈచ్ వన్ సెట్ కి 4 కలర్ చార్ట్ వస్తుంది, 4 డిఫరెంట్ డిజైన్ లో వస్తాయి మనకి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మేడం ఇప్పుడు ఒక డౌట్. ఇప్పుడు అన్ని పట్టు మనం చూపిస్తూ ఉన్నాం కదా, వీటి మీద వచ్చినటువంటి ఈ ప్రింటెడ్ ఇదంతా కూడా ప్రింటెడా వీవింగా?
చెప్పండి. అవును సార్, వీవింగ్ సార్, మొత్తం Complete weaving.
వీవింగ్.
నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు చూడండి, కంప్లీట్ ఫినిషింగ్.
ఓకే, చూపించండి.
ఇది బ్యాక్ సైడ్ చూడండి, ఇది వచ్చేసి బార్డర్, ఇది వచ్చేసి మనకి పళ్ళు,
ఓకే ఓకే, ఇదంతా కూడా వీవింగ్, దారం పోగులు కనపడతా ఉన్నాయి క్లియర్ కట్గా.
ఇది వచ్చేసి మనకి రైట్ సైడ్ చూడండి.
ఓకే, సో మేడం చెప్పింది కదా ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో 20-25 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి. నాకు నచ్చిన గంగా పట్టులో మొత్తం కూడా డిజైన్స్ చూపిస్తా చూడు, ఎన్ని డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి.
ఎస్ సార్,
మేడం ఇది గంగా పట్టు, లైట్ వెయిట్ ఉంది.
అవును సార్, అవును సార్.
ఓకే, ఇది
ఇందులో వచ్చేసి మనకి 20 డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి సార్. మీ ముందు చేసిన షాంపిల్స్ మాత్రం ఒక 12 డిజైన్స్ అయితే పెట్టాను.
ఓకే, గంగా పట్టులో మనం డిజైన్స్ చూద్దాం చూడండి. 630 లెంత్ కట్ ఖచ్చితంగా ఉంటుంది,
ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కొక్క సెట్కి 4 కలర్ చార్ట్ వస్తుంది, 4 కలర్ చార్ట్ తీసుకోవాల్సి ఉంటుంది.
4 కలర్ చార్ట్ వస్తుంది. సో చెప్పినా కదా గంగా పట్టులో ఒక్కొక్క దాంట్లో ఎన్ని డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి. ఇవి గంగా పట్టుకి సంబంధించినటువంటి డిజైన్స్. ఇవి ఎవర్ గ్రీన్ డిజైన్, శ్రావణ మాసం నుంచి అమ్ముడు పోతూనే ఉన్నాయి, డిజైన్లు చేంజ్ చేస్తూనే ఉన్నారు.
ఫుల్గా, ఫుల్ అంటే ఫుల్.
ఇంకా దీపావళి వరకు వీటి ట్రెండ్ నడుస్తూనే ఉంటది. చాలా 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 తక్కువ రేటు. మేడం ఇప్పుడు పట్టు శారీస్ అన్ని కూడా స్పెషల్ మనం ఫోకస్ చేసి చూపిస్తా ఉన్నాం కదా వీటిలో.
అవును సార్.
ఈ శారీస్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది వీటిలోన?
వీటిలోనే వచ్చేసి మనకి పట్టు బేసిక్లో వచ్చేసి జరీ బార్డర్ వచ్చేసి 250 నుంచి 5000 అబోవ్ వరకు ఉన్నాయి మన దగ్గర.
ఓకే, మినిమం 250 నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ ఇది 250 రూపీస్ అనేది కాదు, ఇది 250 రూపీస్ కాదు, 250 నుంచి 500 5000 మధ్యలో ఉన్న కలెక్షన్స్ మనము చూపిస్తా ఉన్నాము ఈ వీడియోలోన.
ఇది కాదండి, ఇది కాదు, స్టార్టింగ్ 5000 వరకు.
మీరు ఒక్కసారి వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు ఫోన్ చేస్తే మేడం మీకు అన్ని కలెక్షన్స్ కూడా చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసి తంత్ర కలెక్షన్ మేడం.
ఇది వచ్చేసి చాలా స్మూత్ ఉంటుంది సార్, హెవీ హెవీ కలెక్షన్ అన్నట్టు. ఇందులో వచ్చేసి మనకి 15 డిజైన్స్ ఉన్నాయి సార్.
15 డిజైన్స్, 15 డిజైన్లు, 4 పీస్ సెట్,
15 డిజైన్స్ ఉన్నాయి. ఈచ్ వన్ డిజైన్ కి 4 ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. 4 డిఫరెంట్ కలర్, ఒక సెట్ కి 4 వస్తాయి అన్నట్టు.
4 వస్తాయి అన్నమాట.
Yes sir.
Okay, next వచ్చేసి టైసన్ నాయుడు కలెక్షన్స్,
ఇందులో కూడా మనకి 4 కలర్ చార్ట్ వస్తుంది ఈచ్ వన్ డిజైన్ కి. ఇందులో మనకి 20 డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
20 designs available.
Yes sir.
Next వచ్చేసి సైంధవ్.
సైంధవ్లో ఇందులో వచ్చేసి మనకి 30 డిజైన్స్ ఉన్నాయి సార్. ఇది రిపీట్ రిపీట్ మేము చేపిస్తున్నాము. సో మనకి ఇప్పుడు పండగకి ప్రీమియం కలెక్షన్ లేటెస్ట్ డిజైన్స్ మారుతూ ఉండాలి కాబట్టి క్వాంటిటీని బట్టి నేను రెడీ చేపిస్తున్నాను సార్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి సింబా లాంచ్ చేస్తా ఉన్నాం.
ఇది వచ్చేసి మనకి 35 డిజైన్స్ మోర్లో ఉన్నాయి సార్ ఇవి మనకి.
35 designs more,
yes sir. ఇందులో వన్ సెట్కి 4 వస్తాయి, Different colour, different chart, different designs.
4 వస్తాయి. Okay, సరిపోదా శనివారం సినిమా ఎలా హిట్ అయిందో దానికోసం అని చెప్పేసి శనివారం ప్రేక్షకుల కోసం శనివారం 3, శనివారం 3 దీని గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి మనం. ఎందుకంటే శనివారంలో థర్డ్ వచ్చినారు అంటే 1, 2 వాల్యూమ్ ఆల్రెడీ సేల్ అయిందనమాట.
ఇది థర్డ్ వాల్యూ
సో 1, 2 తర్వాత శనివారం 3 లాంచ్ చేస్తూ ఉన్నారు.
ఇది.
జర కొంచెం దీని స్పెషల్ మేడం బార్డర్
దీని స్పెషల్ వచ్చేసి బార్డర్ కి మనకి ఇప్పుడు బార్డర్ కాన్సెప్ట్ లో ఇప్పుడు ఇవి లైట్స్ వస్తున్నాయి సార్. చాలా వరకు రన్నింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే లైట్స్ తీసుకొని ప్రిపేర్ చేసుకుంటున్నారు, వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. కానీ మేము ఇప్పుడు రెడీ చేపించి ఇచ్చాము. అండ్ బార్డర్ టు బార్డర్ కి కాన్సెప్ట్ లోనే మేము లైట్స్ బార్డర్ అనేది చేయించాం, రెడీ చేయించాము.
చేసి ఇచ్చినారు. ఓకే, దీని special cut work border, సీక్వెన్సీ ఉంది అండ్ జెరీ వర్క్ ఇచ్చున్నారు.
Yes sir,
కింద బార్డర్ తో ఏదైతే ఉందో దాన్నే lace work Border మీద చేసి ఇచ్చున్నారు.
same to same. Yes sir,
ఇది వచ్చేసి మనకు శనివారం 3 పట్టు.
yes sir. శనివారం 3 పట్టు
నెక్స్ట్ లాంచ్ చేయబోతా ఉన్నది రెమో. మనకి ఇంకా ఏ మార్కెట్లలోనూ కూడా దొరకవు ఇవి. అలాంటి కలెక్షన్ ఒకే వీడియోలో మీకు దాదాపు digital madam.
డిజిటల్లో సార్. ఇది వచ్చేసి Yes sir, digital look లో వచ్చేసింది. చెక్స్ ప్యాటర్న్ లో సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది సార్. పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ కూడా చూడొచ్చు, రిచ్ లుక్ ఉంటుంది. చాలా సెమీ పట్టు, చాలా వెయిట్ లెస్ ఉంటుంది సార్.
Okay madam, 35 designs available Remo పట్టులో ఉంటాయి.
ఇందులో 35 డిజైన్స్ అయితే ఉన్నాయి sir. Yes sir,
నెక్స్ట్ అప్పట్లో మా ట్రెండ్, మేము ఆ 10th 8th చదివేటప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారి రుస్తుం సినిమా మస్తు ఫేమస్. ఆ రుస్తుం సినిమా లాంటి ఎంత ఫేమస్ మీకు కూడా ఇది కూడా సూపర్ హిట్ మీ బిజినెస్కి ఇచ్చే రుస్తుం కలెక్షన్. దీని పేరు వచ్చేసి రుస్తుం.
yes sir. ఇందులో మొత్తం గోల్డ్ వీవింగ్ ఉంటుంది, కంప్లీట్ డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది. అండ్ శారీ చూసినట్టయితే టోటల్ ఆల్ షేడ్స్ ఉంటాయి, కాపర్, గోల్డ్, సిల్వర్ అన్ని టోటల్ ఆల్ షేడ్స్ ఉంటాయి. సో మనకి పళ్ళు రిచ్ లుకింగ్ ఉంటుంది అండ్ శారీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది మనకి.
లైట్ వెయిట్ ఉంది అండ్ సాఫ్ట్ ఉంది మేడం.
ఎస్ సార్, సాఫ్టీగా ఉంటుంది.
Okay,
ఇందులో మనకి 35 డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి సార్.
35.
ఇందులో కూడా మనకి
ఓకే, నెక్స్ట్ వచ్చేసి లవ్ మౌలి, లవ్ మౌలి కలెక్షన్. ఏం పేర్లు పెట్టినారు మేడం ఈ శారీ మాత్రం, లవ్ మౌలి కలెక్షన్. ఇది డిజైన్స్ మేడం
అలాగనే ఉంటాయి సార్ డిజైన్స్ కూడా. ఇందులో 25 డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈచ్ వన్ డిజైన్కి 4 కలర్ షార్ట్ వస్తుంది. 4 ఒక సెట్కి 4 కలర్ షార్ట్ వస్తుంది అన్నట్టు.
4 4 4, ఇంకా అన్నిట్లో 4 4 డిజైన్స్లో కొద్దిగా ఎక్కువ తక్కువ 20-30 డిజైన్లు అట్లా చేస్తున్నారు.
ఎస్ సార్, ఎస్ సార్, అన్ని 4 4 సెట్. ఎస్ సార్, అవును సార్.
ఇది మాత్రం మొత్తం షైనింగ్ కనబడతా ఉంది,
ఇది వచ్చేసి మొత్తం సూపర్ షైనింగ్ ఉంటుంది అండ్ పళ్ళు కూడా రిచ్ లుకింగ్ ఉంటుంది మనకి.
షైనింగ్ ఉంది, రిచ్ రిచ్ లుకింగ్లో ఉంది. ఓకే మేడం, నెక్స్ట్ వచ్చేసి మనం లాంచ్ చేయబోతా ఉన్నది డియర్ కలెక్షన్. డియర్, ఇది డియర్ కలెక్షన్. ఇవన్నీ కూడా మనకు మేడం మెయింటెనెన్స్ ఎట్లా, డ్రై క్లీనింగ్ చేయాలన్నా హోమ్ వాషబులా?
Washable sir.
Washable. So
Dry cleaning saris నేను అసలు రెడీ చేయించలేదు, టోటల్ వాషబుల్ శారీస్. ఎందుకంటే ఎక్కువ శాతం డ్రై క్లీనింగ్కి వెళ్ళాలి బయటకి, ఇదంతా తలనొప్పి కంటే వాషబుల్ శారీస్ తీసుకుంటే బెస్ట్ అని అలా రెడీ చేయించాం మేము.
ఓకే, డియర్ కలెక్షన్ ఇది వచ్చేసి, ఇది పళ్ళు, పళ్ళు
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఇక్కడ ఉంది, బ్లౌజ్ మెరూన్ కాంబినేషన్లో and silver and gold weaving తోటి మనకి sari complete digital.
బ్లౌజ్, saris collection.
Yes sir,
Okay, next ఇక మన అల్లు అర్జున్ అన్న తగ్గేదేలే నీ యవ్వ అంటూ పుష్ప సినిమాతో ఎంత ఫేమస్ అయ్యిండో మీ దాంట్లో కూడా కలెక్షన్స్కి తగ్గేదే లేదంటూ saboori fashion నుండి పుష్ప కలెక్షన్ వచ్చేసింది. ఇది వచ్చేసి పుష్ప కలెక్షన్. మీరు గమనిస్తూ ఉన్నారా, ప్రతి పేరుకు కూడా పైన నడుము దగ్గర ఉండే బార్డర్లో చేంజ్ వస్తూ ఉంది, కింద వచ్చేటటువంటి బార్డర్లో వస్తూ ఉంది, దీని మీద వచ్చేటటువంటి షైనింగ్లో తేడా వస్తూ ఉంది.
లెంత్
ఇన్నోటి కలెక్షన్స్ చూపిస్తూ ఉన్నాం కాబట్టి ఇక ఈ దసరా దీపావళి లాభాలతో కుమ్మేయాల్సిందే, తగ్గేదేలే అన్నట్టు.
అంతే సార్, తగ్గేదే లేదు.
ఓకే మేడం, ఇది Pushpa.
ఇది వచ్చేసి Pushpa.
Pushpa okay
Yes sir, Pushpa 2 release కాబోతుంది కాబట్టి పుష్ప 2 శారీస్ కూడా మేము రిలీజ్ చేసాము.
ఓకే,
అండ్ శారీస్ కూడా అంత రిచ్ లుకింగ్ గా ఉంటుంది.
చాలా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి మేడం.
ఇందులో కూడా మనకి 25 డిజైన్స్ మోర్లో ఉన్నాయి sir.
25 designs available ఉన్నాయి.
Yes sir, big border concept లో ఇది వచ్చేసి మనకి,
okay madam, ఇంకా నా దగ్గర ఉన్నవి అయిపోయినాయి మేడం, మీ దగ్గర పెట్టుకున్నారు. ఇది మేడం కృష్ణమ్మ.
ఇది వచ్చేసి కృష్ణమ్మ పట్టు, కరిష్మా పట్టు, ఇందులో కూడా ఆల్ వెరైటీస్ ఉన్నాయి సార్.
ఓకే
చూడవచ్చు డిజైన్స్, మీరు అడగండి ఇంకా నేను చెప్తాను. మీరు అన్న
ఓకే, ఇవన్నీ కూడా మనకు కృష్ణమ్మకు సంబంధించినటువంటి డిజైన్స్.
ఎస్,
ఒక్క శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం, ఒక చీర ఓపెన్ చేసాను మేడం. ఇవన్నీ కూడా డిజైన్స్. ఎన్ని డిజైన్స్ మేడం దీంట్లో కూడా
ఇందులో కూడా ఈచ్ వన్ డిజైన్ కి 20, 25, 30, 30 plus Yes sir.
designs available ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ లో కృష్ణమ్మ పట్టులో.
ఓకే,
అండ్ వర్క్ మనకి బ్లౌజ్ చూసినట్టయితే డిఫరెంట్ లుకింగ్ లో వర్క్ బ్లౌజ్ వస్తుంది,
వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు. ఓకే, ఎంబ్రాయిడరీ, సీక్వెన్సీ, ఓ తర్వాత Cut work border.
stones. Yes sir, ఇది వచ్చేసి ఇట్లా టిష్యూ పట్టులో వస్తుంది సార్. ఇది ప్లెయిన్ కాన్సెప్ట్ లో.
దీంట్లో ఎన్ని పీసులు సెట్ చేసినారు?
ఇందులో ఏదైనా కూడా 4 piece sir, compulsory 4 piece set.
4 piece set తీసుకోవాల్సి ఉంది.
ఇందులో కలర్ చార్ట్ 4 ఉంటుంది, 4 కంపల్సరీ తీసుకోవాలి.
తరువాత మన
రిచ్ లుకింగ్ ఉంటుంది ఇందులో కూడా మనకి.
అలనాటి అందాల తార అతిలోక సుందరి శ్రీదేవి, శ్రీదేవి పట్టు కలెక్షన్. ఇప్పుడు దీని పేరు వచ్చేసి శ్రీదేవి పట్టు కలెక్షన్స్. దీన్ని ఒకటి ఓపెన్ చేయండి మేడం. ఈ శ్రీదేవి పట్టుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ చూపిద్దాం ఆగండి మేడం.
డిజైన్స్ అన్ని మీ ముందు పెట్టాను సార్. ఇందులో
శ్రీదేవి పట్టుకు సంబంధించిన డిజైన్స్, ఆ రేటు కూడా, రేటులో మనకు చీటింగ్ లేదు. శ్రీదేవి పట్టుకు సంబంధించినటువంటి రేటు చెప్తా ఉన్నాను, 520 రూపీస్, 520 రూపీస్. ప్రతి దానికి కూడా సబూరి ఫ్యాషన్లో ఆ రేట్ ట్యాగ్ అనేది మస్ట్ అండ్ should ఉంటుంది.
compulsory
చిన్నపిల్లలు వచ్చినా అదే, పెద్ద పిల్లలు వచ్చినా అదే, ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా అదే.
ఆన్లైన్ సేమ్ రేట్
ఓకే, ఒక్క రేటు మాత్రం చెప్పిన శ్రీదేవి పట్టు. ఇది శ్రీదేవి పట్టుకు సంబంధించినటువంటి డిజైన్స్ పటాపట్ పటాపట్ చూడండి. దీంట్లో కూడా 20 to 30 designs ఉంటాయి.
32.
అన్ని కుప్ప నేను వేసుకోలేను కాబట్టి కొన్ని మాత్రం కుప్ప వేసుకున్నా. ఒకటి ఇప్పుడు మేడం గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫస్ట్ అయితే డిజైన్ చూసేసేయండి. ఇది శ్రీదేవి పట్టులో వచ్చిన డిజైన్స్ కలెక్షన్ ఓపెన్ చేసి మేడం దగ్గర ఉంది, ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం.
ఇది వచ్చేసి మనకి పళ్ళు సార్, బార్డర్ కాన్సెప్ట్ లో పళ్ళు.
ఓకే,
అండ్ మనకి బ్లౌజ్ చూసినట్టయితే సిల్వర్ కాన్సెప్ట్ లోనే మనకి Blouse 1000 బుటీస్ టైప్ లో 1000 బుటీస్ ఉంటాయి శారీస్ లో, చిన్న బుటీస్ టైప్ లో మనకి బ్లౌజ్.
silver colour. Okay,
ఇది వచ్చేసి మనకి శారీ
శారీస్ ఇవన్నీ కూడా ప్రింటింగ్ కాదండి, వీవింగ్. మీకు కండ్లు ఎదురుగానే దారం పోగులు కూడా తీసి కనపడతా ఉన్నాయి.
మొత్తం జరీ వీవింగ్
ఇవి శ్రీదేవి పట్టుకు సంబంధించిన డిజైన్.
పట్టులోని collection.
ఇట్లా ప్రతి చీరలో కూడా 30 to 20 designs available ఉన్నాయి. ఒక్కొక్క వచ్చేసి 4 4 రూపీస్ సెట్కి సంబంధించి. ఇంకా ఇవి ఎవర్ గ్రీన్గా మనకు అమ్ముడు పోతున్నటువంటి Saris ఇవి.
Catalogue saris sir.
కుమారి సిల్క్కి సంబంధించినటువంటి కలెక్షన్ ఇది.
కుమారి సిల్క్. కుమారి సిల్క్ లో కొన్ని డిజైన్స్ మనము, కుమారి సిల్క్ డిజైన్ ఇది. ఒక్కటి నేను చెప్తా మేడం, కుమారి సిల్క్ లా మనకు నచ్చినటువంటి డిజైన్ ఇది ఓపెన్ చేసి చూపించండి మేడం.
యా,
చాలా లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది,
ఎంత ముడతలు పెట్టినా కూడా ముడతలు అయితే పడతా లేదు.
రాదు సార్.
ఇది నా నుంచి ఎక్స్ప్లెయిన్.
ఇది వచ్చేసి మనకి శారీ. నేను శారీ కంప్లీట్ ఓపెన్ చేసి చూపిస్తాను సార్.
ఓపెన్ చేయండి మేడం.
ఇది వచ్చేసి మనకి complete sari.
Sari okay,
630 cut అనేది కంపల్సరీ ఉంటుంది. ఇందులో 8 పీస్ క్యాట్లాగ్ ఉంటుంది సార్. క్యాట్లాగ్ ఐటమ్ ఇది.
catalogue item okay.
yes sir. ఇది వచ్చేసి మనకి blouse.
Blouse కూడా 1 మీటర్ ఇచ్చినారు బ్లౌజ్.
ఎస్ సార్, బ్లౌజ్ అనేది 1 మీటర్ ఉంటుంది. 630 కట్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇలా 8 పీస్ క్యాట్లాగ్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, ఇక మనము ఇట్లా పట్టుకోండి మేడం. ఈ బార్డర్లో మనకు సమోసా బార్డర్ ఇచ్చినారు, తర్వాత లేస్ బార్డర్, దీని మీద కూడా దారంతో డబల్ ఇంచు దారంతో వేసి ఉన్నారు.
Yes sir, samosa కాజా piping.
ఇది కుమారి సిల్క్కి సంబంధించినటువంటి కలెక్షన్.
Yes sir,
నెక్స్ట్ వచ్చేసి మనం చూడబోతా ఉన్నది మల్బరీ సిల్క్కి సంబంధించినటువంటి Collection.
mulberry silk. అవును సార్.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి ఇవన్నీ కూడా, హోమ్ వాషబుల్, కలర్ పోదు, గ్యారంటీ కలెక్షన్. ఈ మల్బరీ సిల్క్కి సంబంధించినటువంటి కొన్ని డిజైన్స్ ఎన్నడూ లేనటువంటిది మన కోసం, సౌత్ ఇండియా ప్రజల కోసం Saboori fashion super duper collections ఈ వీడియోలో చూపించబోతా ఉన్నాం. ఇది మల్బరీ సిల్క్, ఇది కూడా మల్బరీ సిల్క్, తర్వాత ఇది కూడా మల్బరీ సిల్క్.
ఎస్ సార్, అది కూడా మల్బరీ సిల్క్ సార్.
దీంట్లో ఎన్ని డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం?
సార్ ఇందులో వచ్చేసి 12 పీస్ చార్ట్ వస్తుంది. 3 డిజైన్స్ అనేది మేము కస్టమర్కి సేలింగ్ కోసం ఈజీ పర్పస్ ఉండాలని చెప్పేసి 12 పీస్ చార్ట్ తీసుకుంటే 3 డిజైన్స్ ఇలా, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఈ ఒక్క డిజైన్లో కూడా 4 4 కలర్ చార్ట్ అనేది ఇస్తాము.
ఇది కేవలం 210, 210, 210, 210.
సేలింగ్కి ఈజీ ఉంటుంది. Yes sir, yes sir,
ఒక్కటి ఓపెన్ చేద్దాం మేడం, ఇది ఓపెన్ చేయరా.
okay sir.
ఇవన్నీ కూడా మల్బరీకి సంబంధించిన మల్బరీ సిల్క్ లా కలెక్షన్స్, చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్ మేడం, కలర్ చూస్తేనేమో ఇంత సూపర్ ఉన్నది.
Colours
రేట్ 210 అంటున్నారు. ఇంత తక్కువ రేటుకి ఏమైనా వాష్ చేస్తే కలర్ పోయేది ఏమైనా ఉంటుందా?
అవును సార్, అవును సార్. అస్సలు లేదు సార్, 110% నాది గ్యారంటీ. ఇందులో మనకి ఏదైనా కూడా ఏ శారీ అయినా కలర్ ప్రింట్ అనేది పోవడం ఉండదు, మిస్ ప్రింట్ అనేది ఉండదు, అండ్ డ్యామేజ్ పీసెస్ అయితే అసలే ఉండదు. టోటల్ మాకు ఫ్యాక్టరీ నుంచి వచ్చాక చెక్ చేసి కట్ చేపించి మొత్తం ఫినిషింగ్ చేపించాకే మేము వీడియో ముందుకు తీసుకొస్తాం శారీస్ ఏవైనా కూడా.
ఇది పళ్ళు చాలా లైట్ వెయిట్ ఉంది, బాగుంది కలెక్షన్.
సో దీనికి సంబంధించిన బ్లౌజ్ అనేది కూడా ఇప్పుడు మనకి బార్డర్ కాన్సెప్ట్ లో ఆపోజిట్ లోనే మనకి బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది.
నెక్స్ట్ బ్లౌజ్ కూడా 1 metre ఉంది.
Yes sir,
నెక్స్ట్ వచ్చేసి ఇది గుల్దస్తా అని చెప్పేసి cotton fabric.
cotton sir, Kota cotton.
దీన్ని Open చేయలేం, బ్లౌజ్ సపరేట్ వచ్చినట్టుంది కదా,
లేదు సార్, ఇదే బ్లౌజ్ మనకి, ఇది బ్లౌజ్, ఇది శారీ అండ్ పళ్ళు కూడా మనకి లోపల ఉంటుంది.
లోపల ఉంటుంది.
ఎస్ సార్, ఇప్పుడు మనకి ఎస్ సార్,
ఓకే, ఇది గుల్దస్తా, దీనికి సంబంధించిన కాటన్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది Kota cotton అంట.
అవును sir, Kota cotton. చాలా రీజనబుల్ రేట్ సార్, చాలా తక్కువ ప్రాఫిట్ లో మనకి ఎక్కువ లాభాలు వచ్చే శారీస్ అని చెప్పొచ్చు.
సో
ఇందులో మనకి 12 పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. 3 డిజైన్స్ మిక్స్ అయ్యి వస్తాయి, 12 కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్.
ఇవన్నీ కూడా గుల్దస్తాకు సంబంధించినటువంటి కలెక్షన్స్. ఇంకా last one more collection, sunflower collection. మీరు చూసుకుంటా కూర్చుంటే ఇట్లనే ఉంటుంది సబూరి ఫ్యాషన్స్ లో.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్
ఓకే, saboori fashion నుంచి కలెక్షన్ ఇక్కడ మనకు 80 రూపీస్ నుంచి శారీ స్టార్టింగ్ అయితే, 85 రూపీస్ నుంచి కుర్తీ స్టార్టింగ్ అయితే, లెహంగాలు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
లెహెంగా కలెక్షన్ వచ్చేసి మనకి గతంలో అయితే 250 నుంచి ఉండే, ఇప్పుడు 750 నుంచి స్టార్టింగ్ ఉంది టోటల్.
750 నుంచి అన్ని దొరుకుతాయి ఈడ. సో ఇక పండగ సంబంధం రెగ్యులర్గా వస్తూ ఉంటాం. 100% genuine company, trusted company. Madam కూడా తెలుగులోనే మాట్లాడుతుంది. ఇంకా నేను ఏమన్నా అడిగినట్టు మర్చిపోయింటే ఒకసారి మేడంతో మాట్లాడండి. ఫైనల్గా సూరత్ నాగు, సూరత్ పక్కా లోకల్ ఛానల్ నుంచి నా opinion, Saboori fashion genuine manufacturer, trusted manufacturer. ఏది చూస్తే మీకు అదే మీ ఇంటికి వస్తుంది. ఇట్లా నీతివంతులు, ధర్మవంతులు, సత్యవంతులు జనాలకు సేవ చేయాలనుకున్నప్పుడు అంతే రీతిలో శత్రువులు కూడా ఉంటారు కాబట్టి కొననోళ్ళు కూడా ఫేక్ కామెంట్లు పెడతా ఉంటారు, అవి పట్టించుకోకండి. నాకు కూడా శత్రువులు చాలా మందే ఉంటారు సూరత్ లోకల్ నుంచి, నన్ను పడగొట్టాలనేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మీరు ఏం భయపడాల్సినటువంటి పని లేదు, ఈజీగా కొనుక్కోండి, పర్చేజ్ చేయండి. ఎవరైనా సూరత్ వస్తే విజిట్ చేయండి, రాలేమన్న వాళ్ళు ఆన్లైన్లోనూ కొనుక్కోండి. ఎటువంటి రిమార్క్ లేదు. ఏదైనా రిమార్క్ వచ్చినా నాకు చెప్పినా కూడా సాల్వ్ చేస్తాం, రాదు. బట్ మీరు ఫేక్ కామెంట్ నమ్మొద్దు అని. సరే మేడం, ఇంత బిజీలోను కూడా ఒక పావు గంట టైం ఇచ్చినారు. ఇంకా ఎన్ని వీడియో కాల్ పెండింగ్లో ఉన్నాయో ఏమో పాపం మరి.
చాలా ఉన్నాయి.
సో మరో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు మీ అందరికీ సెలవు. మేడం గారికి కూడా ధన్యవాదాలు.
Thank you, thank you అండి అందరికీ.
సో మరోసారి ముందుకు వచ్చేంత వరకు నమస్తే.